పిన్ని, మీ కోడలు సముద్రంలో సొర్ర చేపలా రగిలిపోతుంది. చెట్టు చెప్పులేసింది చిన్ని,
అందరి మొగుళ్ళు బెజవాడెళ్ళి బిజినెస్ పెడతంటే బెజవాడెళ్ళిన నా మొగుడు
కోడి కోసం వేళదాకా ఎదురు చూసా.
గోంగూర తోటకాడ కాపు కాస.
కోడి కోసం వేళదాకా ఎదురు చూసా.
అంతలోనే పెరిగిపోయే ముద్దు ఆశ.
నీకు వెన్న ముద్దలిచ్చుకుంట వెంకటేశ.
కోరుకున్న దోరకన్న గోరు ముద్దల పుడమ్మో.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.